వాళ్ళు ఏంటంటే డబ్బుల ప్రభావం పెట్టి ఎక్కువ మంది నాయకులు లాగాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అవి ప్రచారం అంటే సమాచారం ఆ విధంగా వాళ్ళే సృష్టిస్తున్నారు అన్నమాట. అంటే వాళ్ళే ఈ విధంగా చెప్పేసి వాళ్ళే ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు తప్ప మీటింగ్లో ఉంటే సంఘం సర్పంచ్ గారు అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి వాళ్ళు అక్కడ టీడీపీ నాయకుల గురించి వాళ్ళు ఆమె మీద ఒత్తిడి పెడుతున్నారని, ఆమెకి ఏదో ట్రాక్టర్ కొనిచ్చారని, దాని తర్వాత చాలా ఇబ్బంది పెడుతున్నారని, ఆమె మన పార్టీకి రావాలంటే ఆ 2 లక్షలు అడుగుతున్నారని చెప్పి ఆమె చెప్పిందనమాట. అప్పుడు ఏం చెప్పాడు అమ్మ, మీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే పోలీస్ కంప్లైంట్ చేయండి, ఆ పోలీసులు తప్పకుండా చర్యలు తీసుకుంటారు, ఎవరన్నా మీ మీద ఆ విధంగా చేస్తే మాత్రం మీకేం ఇబ్బంది లేదు, ఏమన్నా అడ్డంగా వచ్చి ఎవరన్నా మీ విధంగా కొంచెం మిస్బిహేవ్ చేస్తే మాత్రం మాకు చెప్పండి, మేము చూసుకుంటామని చెప్పడం జరిగింది. అంతే తప్ప ఇంకేం లేదు. అట్లాంటి రాజకీయం ఎప్పుడు చేయలేదు. దాదాపు 40 సంవత్సరాలు ఉన్నాం. మీరు గమనించారు ఈ ప్రాంతానికి మా కుటుంబం ఎంత చేసింది. ఇక్కడ నుంచి చూస్తే ఆస్తులు దాదాపు 400 కోట్ల ఆస్తి ప్రజల చేతిలో పెట్టడం జరిగింది. ఇప్పుడే 250 కోట్ల ఆస్తి మన కాలేజ్ కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి మార్చాం. అదేవిధంగా ఏడిఎఫ్ అని కొత్తగా స్థాపిస్తూ నెల్లూరు మన ఆత్మకూరులో కూడా ఒక కొత్త బస్ స్టాండ్ కూడా నిర్మాణించాం. అదే కాకుండా 17 కోట్ల నిధులతో మన అనంతసాగరం బస్ స్టాండ్ కానీ, స్కూల్స్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ రకరకాలుగా సేవలు అందించేటట్టు మనం ప్రయత్నిస్తున్నాం. ఈ ఆత్మకూరు కోళ్ళు మీరందరూ మార్కెట్లో వింటున్నారు కదా, ఆ టీడీపీ ఎంపీ గారు 500 కోట్లు పెడతాడంట ఈ ఎలక్షన్కి ఇక్కడ ఈ ప్రాంతంలో. ఒక్క వాళ్ళ ఇంట్లో ఒక ఎమ్మెల్యే సీటీ లేదని చెప్పి ఇంత పెద్ద రాద్ధాంతమా? అదే కాకుండా లీడర్స్ని, ఆ లీడర్ మళ్ళీ వాళ్ళు ఊరికి పోయి ఎక్కడ బతుకుతారు? ఏదో ఒక్కసారి లాలచపడిపోయి దాని తర్వాత మళ్ళీ వాళ్ళ జీవితం పాడు చేశారు. ఆ విధంగా మేము ఎప్పుడు చేయము. మేమేందంటే ఎవరికన్నా హెల్ప్ చేయాలన్నా కానీ వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి సహాయం చేయాలని పోతాం. కానీ ఒక పార్టీ కోసం వాళ్ళు మొత్తం 5 సంవత్సరాలు ఏ విధంగా పనిచేశారో అందరినీ ద్రోహం చేసి చుట్టుపక్కల ఉండే స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ వీళ్ళందరినీ ద్రోహం చేసి ఈసారి మాత్రం దొంగలు పడ్డారంటే ఇంట్లో మేము చెప్తున్నాం, ఈసారి మర్యాద మాత్రం దొక్కదు. ఈసారి మాత్రం వాళ్ళు వచ్చి మన లీడర్స్ ఇంట్లో కానీ ఒత్తిడి చేసి బెదిరించి ఈ విధంగా చేస్తే మాత్రం ఈసారి చెప్తున్నాం మర్యాద దక్కదు. మళ్ళీ పాత రోజులాగా అందరినీ చెడ్డీలు ఇప్పుకొడతాం.